Hello my dear YouTube family members, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హెయిర్కి సంబంధించింది ఈ వీడియో, మీరు దానికోసమే కదా ఓపెన్ చేశారు. చాలా మంచి ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తాను, తీసుకోండి. మీరు జుట్టు ఊడిపోతుంది అనుకునే వాళ్ళు అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా, సీమ అవిసె గింజలు అని కూడా అంటారు. ప్రతిరోజు ఒక టేబుల్ స్పూన్ అవిసె గింజలు తినండి. అవిసె గింజల్లో మనకి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. అవి జుట్టు కుదుళ్ళ నుంచి కూడా చాలా స్ట్రాంగ్గా చేస్తాయి. అలాగే నేను చెప్పినటువంటి రాగి మాల్ట్, లేదంటే జావలో తీసుకోవటం కానీ, లేదంటే దోశల్లాగా తీసుకోవటం కానీ రాగిని ఎక్కువగా తీసుకోండి. అలాగే బయోటిన్ని కూడా ఎక్కువ తీసుకోండి. అండ్ నా మెయిన్ ఇంగ్రీడియంట్ ఆమ్లా, ఆమ్లా షార్ట్స్. ప్రతిరోజు ఒక గ్లాస్ ఆమ్లా జ్యూస్ తాగండి. నాకు చాలామంది కామెంట్ చేస్తున్నారు, ఇప్పుడు సీజన్ కాదు కదా, అన్ సీజన్ ఆమ్లా దొరకదు అని చెప్పేసి. యాక్చువల్గా ఇప్పుడు ఇది సీజను, అంటే పచ్చళ్ళు పెట్టుకుంటారు కదా, ఆ ఉసిరికాయలు ఇప్పుడు వస్తాయి. సరే మీకు దొరకట్లేదండి అనుకున్నప్పుడు ఉసిరికాయ పౌడరు మంచి సర్టిఫైడ్ అయినటువంటి ఆయుర్వేద షాప్స్లో ఉసిరికాయ పౌడర్ అమ్ముతారు, అది తెచ్చుకోండి. లేదు మీకు ఉసిరికాయలు దొరికితే శుభ్రంగా ఎండబెట్టుకోండి, మంచి ఎండాకాలం కాబట్టి. బయట దొరికే ఆ పౌడర్నైనా సరే మీరు హెయిర్ మాస్క్లో యూజ్ చేయొచ్చు. ప్రతిరోజు ఒక టేబుల్ స్పూన్ వేసుకొని లోపలికి తాగేసేయండి. కెమికల్ అసలు పెట్టద్దు, అంత న్యాచురల్గానే వెళ్ళండి. హెయిర్కి ఆయిల్ పెట్టినా, సీరమ్స్ పెట్టినా, హెయిర్ మాస్కులు పెట్టినా, హెయిర్ ఆయిల్ని చేసుకున్నా, ఏదైనా సరే కంప్లీట్గా న్యాచురల్గా ఉండండి, ఓకేనా? అండ్ ఈరోజు నేను మీకు ఒక మంచి హెయిర్ గ్రోత్ ఆయిల్ చూపిస్తాను. ఈ ఆయిల్ని మీరు వారంలో 3 సార్లు బాగా తలకి పట్టించి గోరువెచ్చగా మసాజ్ చేసుకొని లివిట్ వదిలేయండి. హెయిర్ ఫాలింగ్ కంట్రోల్ అవుతుంది. పొడుగు గురించి నేను మాట్లాడను, నా కాన్సెప్ట్ ఒకటే, హెయిర్ దట్టంగా ఉండాలి, కొంచెం జుట్టున్నా మందంగా ఎంటిక ఒత్తుగా ఉండాలి అని నేను చెప్తాను మీకు. ఎస్, ఇంకా ఆయిల్ చూపిస్తాను పదండి.
ఓకే అండి, ఫస్ట్ మనం ఉసిరికాయలు తీసుకుందాం. ఉసిరికాయ ప్యాక్ పెట్టుకోవటం వల్ల మన హెయిర్ చాలా షైనీ ఉంటుందండి, కండిషనింగ్ అయితే ఇస్తుంది. ఇప్పుడు నేను ఈ ఆయిల్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. కరివేపాకు తీసుకోండి ఒక గుప్పెడు, అలాగే రోజ్మెరీ. మీకు పచ్చి రోజ్మెరీ బ్లింకిట్లో కానీ లేకపోతే ఏదన్నా బిగ్ బాస్కెట్లో కానీ దొరుకుతుంది, లేదనుకుంటే ఆన్లైన్లో డ్రైడ్ దొరుకుతుంది. ఇది వచ్చేసి నేను పచ్చిది ఆన్లైన్లో తీసుకున్నాను, బ్లింకిట్లో తీసుకున్నాను అనమాట. ఉసిరికాయ అనమాట. మనము ఉసిరికాయని ఇలా తురుముకున్నా నేను. మీ దగ్గర ఉసిరికాయ లేకపోతే ఉసిరికాయ పొడిని వేసుకోవచ్చు. మనకి రోజ్మేరీ కూడా డ్రైడ్ రోజ్మేరీ అమ్ముతారు ఆన్లైన్లో. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, లింక్స్ ఇస్తాను. హెయిర్ అయితే మంచి కండిషనింగ్ ఇస్తుంది. ఫస్ట్ నేను వేసుకుంది కొబ్బరి నూనె అండి. కరెక్ట్గా చూడండి వీడియో.
కొబ్బరి నూనె కొంచెం వేసుకున్నాను, అలాగే కరివేపాకు అండ్ రోజ్ మేరీ వేసుకున్నాను, అలాగే తురుముకున్నటువంటి ఆమ్ల ఉసిరికాయ కూడా వేశాను. ఇక్కడ విషయం ఏంటి అంటే ఇది లాంగ్ ప్రాసెస్లో నిల్వ ఉంచుకోవద్దు. ఒక 3 డేస్కి అంటే 3 టైమ్స్ యూజ్ చేసేలాగా యూజ్ చేసుకోండి. ఫస్ట్ నేను కొబ్బరి నూనె వేసుకున్నానని చెప్పాను కదా ఇక్కడ మీకు. తర్వాత నేను ఇందులో ఇంకొక ఆయిల్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఆయిల్ వచ్చేసి మస్టర్డ్ ఆయిల్ అనమాట. మస్టర్డ్ ఆయిల్ అంటే ఆవాల నూనె. ఆవాల నూనె అంటే బయట ఇస్తారు మీకు, ఆయుర్వేద షాప్స్లో అలా దొరుకుతుందనమాట. నేను హాఫ్ అది వేసాను, హాఫ్ ఇది వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే కొబ్బరి నూనె కొంచెం ఎక్కువ మోతాదులో వేసుకోండి. మనకి మంచి fatty acids, vitamins, minerals mustard oil అండి ఎంత షైన్ చేస్తుందో తెలుసా. మీ హెయిర్ బాగా ఫ్రీజీ అయిపోయి డ్రై హెయిర్ అయిపోయి నిర్జీవంగా ఉంది జుట్టు, అస్సలు బాగలేదు అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు మస్టర్డ్ ఆయిల్ని చూస్ చేసుకోండి, ఆవాల నూనె చూస్ చేసుకోండి. ఆవాల నూనె మన హెయిర్కి మంచి కండిషనింగ్ ఇస్తుందండి. ఫాలికల్స్లోకి వెళ్ళి ఫాలికల్స్ నుంచి రూట్స్ నుంచి గట్టిగా దృఢంగా చేస్తుంది ఎంటికని. చాలామందికి తెలియకపోతే ఈ వీడియోలో మీరు నేర్చుకోవాలని అనుకుంటున్నాను. ఆవాల నూనె అంత మంచి చేస్తుంది మన హెయిర్ గ్రోత్కి. ఇంకోటి ఏంటి అంటే ఆవాల నూనె జుట్టు పెరగటానికి, జుట్టు రాలటాన్ని తగ్గించి చుండ్రున్న వాళ్ళు ఆవాల నూనెని ఎక్కువగా తలకి పెట్టుకుంటూ ఉండండి. ఏ ఆయిల్ అప్లికేషన్ అయినా గోరువెచ్చగా చేసుకోండి. అండ్ ఈ ఆయిల్ని తలకి మసాజ్ చేయటం వల్ల రక్త ప్రసరణ అనేది చాలా బాగా జరుగుతుంది. ఎప్పుడైనా నన్నెత్తి మీద, మాడు మీద ముందు అద్దండి నూనెని, తర్వాత మీరు ఇంకా తలకి కానీ కుదుళ్ళకి కానీ పట్టించవచ్చు. ముందు మెయిన్ మాడికి అనేది అద్దిన తర్వాతే మీరు ఏ ఆయిల్ అయినా సరే మసాజ్ స్టార్ట్ చేయండి. నేను ఈ ఆయిల్ అంటే ఇట్లా యూజ్ చేయకముందు హెయిర్ చాలా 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 చిన్నగా పల్చగా ఉండేదండి. మొత్తం టోటల్గా హెయిర్ అంతా చూసుకుంటే ఇదే, నాకు ఇంకా హెయిర్ లేదు. అలాంటిది నేను ఇలా హోమ్ మేడ్ రెమెడీస్ తోటి బయోటిన్ తీసుకుంటూ, ఆమ్లా షార్ట్స్ తీసుకుంటూ స్కిన్లో కానీ హెయిర్లో కానీ the best results అనేది తీసుకున్నాను. నేను కెమికల్ మీకు ఎక్కువ చెప్పనండి. చాలా వరకు 99% వరకు కెమికల్స్ గురించి నేను ఎక్కువ సజెస్ట్ చెయ్యను. ఎక్కువ 99% మీకు దీని గురించే చెప్తాను. మీకు ఇందాక మస్టర్డ్ ఆయిల్ గురించి చెప్పాలనుకుంటున్నాను కదా, ఇక్కడ ఉన్నది మీరు చదవాలంటే చదువుకోండి. ఎందుకంటే నాకు అంత టైం, నాకు వీడియో టైం లెంత్ లేదు కాబట్టి నేను మీకు ఓన్లీ మంచి చేస్తుందని మాత్రమే చెప్పాను. మీకు తెలియకపోతే ఒకసారి గూగుల్కి వెళ్ళి సెర్చ్ చేయండి మస్టర్డ్ ఆయిల్ బెనిఫిట్స్ ఏంటి అని. టోటల్గా నా హెయిర్ చూడండి, నేను పొడవుగా అని చెప్పనండి బాబాయ్, ఒత్తుగా ఉందా లేదా, షైనీగా ఉందా లేదా, అందంగా ఉందా లేదా నా జుట్టు అనేదే చెప్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఆయిల్ని ట్రై చేసి ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఎందుకంటే ఇంకొంతమందికి యూజ్ అవుతుంది కాబట్టి ఈ వీడియో చూసిన తర్వాత. మీకు ఈ వీడియో కంప్లీట్గా చూసారు కదా, నచ్చిందా? Please subscribe my channel. Thanks for watching my video.